గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా HIV AIDS వ్యాపిస్తూనే ఉంది. ఈ ఎయిడ్స్ వ్యాధికి పూర్తిగా మందు లేనప్పటికీ నివారణే ముఖ్యమని డాక్టర్లు, నిపుణులు సూచిస్తూనే ఉన్నారు. అయితే తాజాగా హెచ్ఐవిపై ఐక్యరాజ్య సమితి నివేదికలో కీలక అంశాలను ప్రస్తావించింది. HIV AIDS సోకి జీవిస్తున్న వారి సంఖ్య 2023 ఏడాది ముగిసే నాటికి దాదాపు 4 కోట్లు అని వెల్లడించింది. ప్రస్తుతం చాప కింద నీరులా వేగంగా వ్యాపిస్తున్న ప్రాణాంతక వ్యాధుల్లో ఎయిడ్స్ కూడా ఒకటి. ఇక ఈ భయంకరమైన వ్యాధి కారణంగా ప్రతి నిమిషానికి ఒకరు ప్రాణాలు కోల్పోతున్నట్లు తెలిపింది. అయితే ఈ హెచ్ఐవి సోకిన 4 కోట్ల మందిలో 90 లక్షల మందికి పైగా చికిత్స తీసుకోవడం లేదని ఆ అధ్యయనంలో వెల్లడైంది. ఈ కారణంగానే ఎయిడ్స్ రోగులు ప్రతి నిమిషానికి ఒకరు మరణిస్తున్నట్లు సంచలన విషయాలను వెలువరించింది. మరోవైపు 2004లో 21 లక్షల మంది మృత్యువాత పడ్డారు. 2023లో 6.3 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే 2025 నాటికి ఈ సంఖ్యను 2.5 లక్షలకు తగ్గించాలని ప్రపంచ దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. HIV AIDS నివారణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఆ రోగాన్ని అరికట్టడంలో మాత్రం అనుకున్న స్థాయిలో ఫలితాలు దక్కకపోవడం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ మహమ్మారి నిర్మూలనకు పశ్చిమాసియా, ఉత్తర ఆఫ్రికా, తూర్పు యూరప్, మధ్య ఆసియా, లాటిన్ అమెరికా లాంటి దేశాలు నిధులు కేటాయిస్తున్న కొత్త అంటువ్యాధులు పుట్టుకొస్తున్నాయని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. ఇక హెచ్ఐవి వైరస్ విజృంభించడం అనేది లింగ అసమానతలకు దారితీసే ప్రమాదముందని ఐక్యరాజ్య సమితి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాల్లో టీనేజర్లు, యువతలో ఈ ఎయిడ్స్ వ్యాధి అధికంగా ఉన్నట్లు తెలుస్తుంది. చాలా మంది సెక్స్ వర్కర్లుగా మారడం, వివాహేతర సంబంధాలు పెట్టుకోవడమే ఈ ఎయిడ్స్ మహమ్మారి పెరగడానికి ముఖ్య కారణమని గుర్తించారు. డ్రగ్స్ ఇంజెక్ట్ చేసే వ్యక్తుల సంఖ్య 2010తో పోలిస్తే 45% నుంచి 55%కి పెరిగిందని నివేదిక వెల్లడించింది. 2030 నాటికి ఎయిడ్స్ మహమ్మారిని పూర్తిగా అంతం చేయాలని ప్రణాళికలు రచించారు. 2025 నాటికి కొత్త హెచ్ఐవి ఇన్ఫెక్షన్లను 3.7 లక్షల కంటే తక్కువకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ 2023లో కొత్త ఇన్ఫెక్షన్ల సంఖ్య 3 రెట్లు పెరిగి 13 లక్షలకు చేరుకోవడం ప్రస్తుతం ప్రపంచ దేశాలకు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ప్రపంచాన్ని వణికిస్తున్న ఎయిడ్స్ కు సంబంధించిన ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక దడపుట్టిస్తుంది. అయితే ఎయిడ్స్ వ్యాధి తొలి కేసు నమోదై 3 దశాబ్దాలు దాటినా ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఈ వ్యాధి మీద అనేక అపోహలు, సందేహాలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా చాలా మందికి హెచ్ఐవి ఎయిడ్స్ అనే పదాలు తప్ప చాలా విషయాల గురించి తెలియవు. వాటిని వివరించే ప్రయత్నం చేస్తుంది మీ InDepth. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక మరణాలకు కారణమైన ప్రాణాంతక వ్యాధుల్లో క్యాన్సర్ తర్వాత ఎయిడ్స్ అని నిపుణులు చెబుతున్నారు. ఎయిడ్స్ గురించిన అవగాహన ముఖ్యంగా యువతలో కలిగి ఉండడం ఓ అవసరం. ముందుగా హెచ్ఐవి అంటే ఏమిటో చూద్దాం. హెచ్ఐవి అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ అనే పదానికి షార్ట్ ఫామ్. ఆరోగ్యంగా ఉన్న మనిషి రోగనిరోధక వ్యవస్థపై దాడి చేసే వైరస్. శరీరానికి అంటువ్యాధులు, రోగాలతో పోరాడే సామర్థ్యాన్ని బలహీనపరుస్తుంది. దాంతో చిన్న చిన్న వ్యాధులే భయంకరంగా దాడి చేస్తాయి. హెచ్ఐవి ఎలా సోకుతుంది అన్న ప్రశ్నకు నిపుణులు ఏం చెబుతున్నారంటే, రక్షణ లేకుండా సెక్స్ లో పాల్గొనడం, హెచ్ఐవి ఉన్నవారికి వాడిన సూదులు, సిరంజులను ఇతరులకు వాడడం, హెచ్ఐవి సోకిన వారి రక్తాన్ని మరొకరికి ఎక్కించడం ద్వారా హెచ్ఐవి సోకుతుంది. అంతేకాదు, ఇదివరకే హెచ్ఐవి సోకి ఉన్న తల్లుల నుంచి పిల్లలకు సోకుతుంది. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు, కాన్పు సమయంలో లేదా తల్లిపాల ద్వారా బిడ్డకు సోకే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సుఖవ్యాధులు ఉన్నవారికి హెచ్ఐవి సోకే రిస్క్ ఎక్కువని నిపుణులు చెబుతున్నారు. హెచ్ఐవి తర్వాత ఎయిడ్స్ అంటే ఏంటో కూడా చూద్దాం. ఎయిడ్స్ అనే పదం కూడా అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అన్న పదానికి షార్ట్ ఫామ్. ఇది హెచ్ఐవి ఇన్ఫెక్షన్ లో చివరి దశగా చెప్పుకోవచ్చు. ఈ దశలో రోగనిరోధక శక్తి పూర్తిగా క్షీణిస్తుంది. శరీరానికి ప్రాణాంతక వ్యాధులతో పోరాడే సామర్థ్యం పూర్తిగా ఉండదు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, హెచ్ఐవి సోకిన దగ్గర నుంచి అది ఎయిడ్స్ వ్యాధిగా మారడానికి కొన్ని సంవత్సరాల సుదీర్ఘ కాలం పట్టవచ్చని WHO చెబుతుంది. ఇక్కడే మరో అనుమానం కూడా కలుగుతుంది, హెచ్ఐవి ఉన్న వారందరికీ ఎయిడ్స్ వస్తుందా అని. అయితే దానికి నో అనే చెబుతున్నారు వైద్య రంగ నిపుణులు. హెచ్ఐవి సోకితే అది ఎయిడ్స్ కు దారి తీస్తుందని చెప్పలేం. హెచ్ఐవి ఉన్నవారికి తరచూ అంటువ్యాధులు, తీవ్ర స్థాయిలో ఇన్ఫెక్షన్లు సోకడం, రక్తంలో తెల్ల రక్త కణాలు నిర్దిష్టమైన స్థాయికి మించి పడిపోతే ఎయిడ్స్ సోకినట్టు వైద్యులు నిర్ధారిస్తారు. ఒక వ్యక్తికి కేవలం రక్త పరీక్ష నిర్వహించడం ద్వారా మాత్రమే హెచ్ఐవి సోకిందని తెలుసుకునే అవకాశం ఉంటుంది. హెచ్ఐవిని ఎంత తొందరగా గుర్తిస్తే అంత తొందరగా వైరస్ లక్షణాలను తగ్గించే చికిత్స ప్రారంభించవచ్చు. వైరస్ సోకిన తర్వాత వివిధ దశలలో వివిధ లక్షణాలు కనిపిస్తాయి. అయితే తొలి దశలలో వైరస్ లక్షణాలు ఏమాత్రం బయట పడకపోవచ్చు. చాలా మందికి వైరస్ సోకినట్టు ఆలస్యంగా తెలుస్తుంది. అప్పటికి అది ప్రాణాంతకంగా మారుతుంది. అందుకే హెచ్ఐవిని తొందరగా గుర్తించడం అవసరమని WHO హెచ్చరిస్తుంది.
వైరస్ సోకిన తర్వాత కొంతమందిలో జ్వరం, తలనొప్పి, శరీరంపై దద్దుర్లు, గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఈ వైరస్ క్రమంగా రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది కాబట్టి బరువు తగ్గడం, జ్వరం, విరేచనాలు, దగ్గు లాంటి లక్షణాలు కనిపించవచ్చు. హెచ్ఐవిని త్వరగా గుర్తించి చికిత్స అందించకపోతే క్షయరోగం, క్రిప్టోకోకల్ మెనింజైటిస్, తీవ్ర బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు, కొన్ని రకాల క్యాన్సర్లు కూడా సోకే అవకాశం ఉంటుంది. వైరస్ ను అదుపు చేయడం ద్వారా దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించేందుకు మార్గాలు ఉన్నాయి. యాంటీరెట్రోవైరల్ థెరపీ ద్వారా వైరస్ లక్షణాలను తగ్గించవచ్చు. ఈ చికిత్సలో భాగంగా వైద్యులు యాంటీరెట్రోవైరల్ మందులు సూచిస్తారు. అయితే ఈ చికిత్స హెచ్ఐవిని నిర్మూలించదు, లక్షణాలను తగ్గించి రోగనిరోధక శక్తి మెరుగుపడేందుకు సహాయపడుతుంది. 2016 నుంచి WHO treat all విధానాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా హెచ్ఐవి సోకిన వారందరికీ దాని దశలు, తెల్ల రక్త కణాల సంఖ్యతో సంబంధం లేకుండా చికిత్స అందించాలని సిఫార్సు చేసింది. పిల్లలు, యుక్త వయస్కులు, పెద్దలు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు సహా హెచ్ఐవి సోకిన వారందరికీ జీవితకాలం ఏఆర్టీ అందించాలని సూచించింది. 2022 జూన్ నాటికి 189 దేశాలు ఈ విధానాన్ని ఆమోదించాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా హెచ్ఐవితో జీవిస్తున్న వారిలో 99% ప్రస్తుతం ఏఆర్టీ చికిత్స అందుతుంది. మరి ఇప్పటిదాకా హెచ్ఐవికి చికిత్స ఎందుకు రాలేదు? దశాబ్దాలుగా దీనికి మందు ఎందుకు కనిపెట్టలేదు అన్న అనుమానాలకు ప్రస్తుతమైతే సమాధానం లేదు. ప్రయోగాలు జరుగుతున్నాయి. అవి ఫలితాలిచ్చేందుకు చాలా సమయం పట్టవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఎయిడ్స్ వ్యాధికి చికిత్స లేదు, నివారణ ఒకటే మార్గం. ఈ మధ్య వచ్చిన ఓ వార్త ఎయిడ్స్ బాధితులకు ఊరట కలిగిస్తుంది. అదేంటంటే ఏడాదికి 2 ఇంజెక్షన్లతో హెచ్ఐవి నుంచి 100% రక్షణ కల్పించే సరికొత్త ఔషధం త్వరలోనే రానుంది. ఈ ఔషధాన్ని ఏడాదికి 2 సార్లు ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటే సరిపోతుందని పరిశోధకులు చెబుతున్నారు. అమెరికాకు చెందిన గిలీడ్ సైన్సెస్ అనే కంపెనీ లీనా కాపవీర్ ను అభివృద్ధి చేసింది. రోగ నిరోధకతను పెంచే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ తరగతి ఔషధంగా దీనిని చెబుతున్నారు. ఫేజ్ 3 ట్రయల్స్ లో భాగంగా దక్షిణాఫ్రికా, ఉగాండాలో 2134 మంది టీనేజీ అమ్మాయిలు, యువతులకు ఈ ఇంజెక్షన్ ను ఏడాదికి 2 సార్లు అందించారు. తర్వాత వారిని పరీక్షించగా అందులో ఒకరికి కూడా హెచ్ఐవి సోకలేదని తెలిసింది. అదే సమయంలో వేరే 2 ఔషధాలను వినియోగించిన వారిలో పలువురికి హెచ్ఐవి నిర్ధారణ అయింది. పురుషులు, ట్రాన్స్జెండర్లపై లీనాకాపవీర్తో నిర్వహిస్తున్న ప్రయోగ పరీక్షల ఫలితాలు ఈ ఏడాది చివర్లో వెలువడే అవకాశాలున్నాయని పరిశోధకులు తెలిపారు.